ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో అందిస్తాయి. ద్వితీయంలో కుజుడు సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు. ఈ Dhanussu Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభ. పంచమములో చంద్ర సంచారం వల్ల ఒక విషయంలో అశాంతి, ఆత్మీయుల నుంచి నిరాశ ఎదురయ్యి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Varaphalam కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల రెండవ తారీఖు ఆదివారం నుండి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల ఎనిమిదవ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాసుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: కర్కాటకములో గురువు, Simha Rasi లో కేతువు, తులారాశిలో రవి శుక్రులు, వృశ్చికములో కుజబుధులు, Kumbha Rasi లో రాహువు, Meena Rasi లో శని, మీన మేష వృషభ రాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా Mesha Rasi వారు. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో అందిస్తాయి. లాభములో చంద్ర సంచారం వల్ల మీ మనసుకు నచ్చేటువంటి కొన్ని సంఘటనలు జరుగుతాయి. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, సంతోషాన్ని మీరు అందుకుంటారు. సంతోషంగా కాలం గడిపే వాతావరణం కూడా ఈ వారంలో మీకు ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగే పరిస్థితి మీకు ఈ వారంలో ఎదురవుతుంది. అష్టములో బుధ సంచారం వల్ల అనుకోకుండా వ్యాపార సంబంధమైనటువంటి ఒక లాభాన్ని కానీ, ఒక అవకాశాన్ని కానీ చేజిక్కించుకుంటారు. జన సహకారం బాగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో నూతన విజయాలను కూడా అందుకుంటారు. లాభంలో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు కానీ, నూతన కార్యక్రమాలు ప్రారంభించడానికి కానీ ఈ వారం అనుకూలంగా ఉంది. నూతన వ్యక్తుల వల్ల కూడా మీరు లాభాన్ని అందుకునే పరిస్థితి మీకు ఈ వారంలో ఉంటుంది. పంచమంలో కేతువు సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసిరావు. కొన్ని విషయాల్లో నిరాశ, అశాంతి, కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Mesha Rasi వారు ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Vrushabha Rasi వారు. ఈ Vrushabha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. లాభములో చంద్రుడు సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. షష్టంలో రవి సంచారం ఉంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబపరమైనటువంటి కొన్ని కార్యక్రమాలను దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తండ్రి ఆరోగ్యం కుదుట పడుతుంది. ప్రభుత్వం నుంచి, అధికారుల నుంచి పూర్తి సహకారం అందుకుంటారు.
సప్తములో బుధ సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. వ్యాపార లావాదేవీలు, ఆర్థికపరమైన విషయాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. లాభములో శని సంచరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలన్నీ కూడా సజావుగా ముందుకు సాగుతాయి. మంచి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. ముఖ్యంగా పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. షష్టంలో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు కానీ, పోటీ ప్రపంచంలో ఒక విషయంలో వెనకడుగు వేయడం కానీ, అభిప్రాయ భేదాలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. చిన్న చిన్న కార్యక్రమాలు చేసేటప్పుడు చిన్న చిన్న అవమానాలు కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు అనగా బొబ్బర్లను మీరు పేదవారికి దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో కనకధార స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా మీరు అందుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది. షష్టంలో బుధ సంచారం వల్ల గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొని మంచి అవకాశాలు చేజిక్కించుకుంటారు. కుటుంబపరమైనటువంటి కొన్ని అవసరాలను తీర్చుకోవడానికి కొన్ని వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి మీకు అనుకూలంగా ఉంది. ద్వితీయములో గురువు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. షష్టంలో కుజ సంచారం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు. ముఖ్యంగా భూముల నుంచి, వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని వివాదాలు కోర్టుకు సంబంధించినటువంటి పరిస్థితుల్లో కూడా మీరు సానుకూల వాతావరణాన్ని, మంచి ఫలితాలని తెచ్చుకుంటారు. కొన్ని సమస్యల్ని పరిష్కరించుకుంటారు. దశమంలో చంద్ర సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. చాలా సునాయాసంగా పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. సంతోషంగా కాలం గడుపుతారు. పంచమంలో రవి సంచారం ఉంది. మీ ఆలోచనలు కొన్ని కలిసిరా. ముఖ్యంగా అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకుని మాట్లాడండి. అధికారుల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. తండ్రి నుంచి కానీ ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ఆదిత్య హృదయం కానీ, సూర్యాష్టకం కానీ ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ మిథున రాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
కర్కాటక రాశి వారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. నూతన అవకాశాలు కూడా చేజిక్కించుకుంటారు. దశమంలో చంద్ర సంచారం వల్ల చాలా కార్యక్రమాలని సునాయాసంగా పూర్తి చేస్తారు. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి విషయాలంతా కూడా మీకు అనుకూలంగా ఉంటున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా నూతన అవకాశాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు కూడా అందుకుంటారు. భాగ్యములో శని సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఇంట బయట చాలా పనులు చక్కదిద్దుకోగలుగుతారు. పనివారి సహకారంతో ఎప్పటి నుంచో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ వారంలో పూర్తి చేసుకుంటారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. అష్టమంలో రాహువు సంచరిస్తున్నాడు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉన్నాయి. మోసపూరితమైనటువంటి వ్యక్తులతో కలిసి మీరు తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని మినుములను కానీ ఎరుపు రంగు పండ్లను కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం, శ్రీ సూక్తం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Karkataka Rasi వారు కనకదుర్గాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Simha Rasi వారు. ఈ Simha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. తృతీయములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల నిర్వహణ కూడా చేస్తారు. తృతీయములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు అందుకుంటారు. తండ్రి నుంచి, ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందుకుంటారు. చతుర్థములో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తులకు సంబంధించిన వాటిలో లాభాలు అందుకుంటారు. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. సప్తంలో చంద్ర సంచారం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. సంతోషంగా కాలం గడుపుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు. అష్టమంలో శని సంచారం వల్ల ఒకానొక సందర్భంలో జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, ఒక కార్యక్రమంలో పోటీ ప్రపంచంలో మీరు వెనకడుగు వేసేటువంటి పరిస్థితి, అలాగే పనివారి సహకార లోపం కాస్త ఇబ్బందిగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్ల ద్రాక్ష కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Simha Rasi వారు శివపార్వతులను సందర్శించి నమస్కరించుకోవడం వల్ల ఈ వారంలో మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Kanya Rasi వారు. ఈ Kanya Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ద్వితీయములో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సృజన సహకారంతో కలిసి చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. వివాహాది శుభ కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. తృతీయములో కుజుడు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. వ్యవసాయ రంగంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. భూ వాహన లాభాలు కూడా అందుకునేటువంటి వాతావరణం ఉంది. షష్టములో రాహువు సంచరించడం వల్ల ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల, నూతన ఉద్యోగాల వల్ల మీరు లాభాలు అందుకుంటారు. లాభములో గురువు సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని అందుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి వాటిలో మంచి ఫలితాలు అందుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. సప్తమంలో శని సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి రాదు. సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేయాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో కూడా అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్ల ద్రాక్ష కానీ, నేరేడు పళ్ళను కానీ, వయోవృద్ధులకు ఆహార పానీయాలు కానీ అందించడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. స్తోత్ర పారాయణ విషయంలో సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Kanya Rasi వారు ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Tula Rasi వారు. ఈ Tula Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల సృజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆదాయానికి సంబంధించినటువంటి ఒక అవకాశాన్ని కూడా చేజిక్కించుకుంటారు. ద్వితీయములో బుధుడు సంచరిస్తున్నాడు. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. నూతన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. షష్టంలో చంద్ర సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలని సజావుగా ముందుకు సాగుతాయి. ఎటువంటి పోటీనైనా సరే సునాయాసంగా ఎదుర్కొంటారు. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. లాభములో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. భగవంతుని ఆశీస్సులు అందుకుంటారు. మంచి లాభాలు కూడా ఆర్జిస్తారు. ద్వితీయంలో కుజుడు సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, భూముల నుంచి వాహనాల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రటి పండ్లను కానీ, కందిపప్పు కానీ మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Vruschika Rasi వారు. ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగా పనిచేస్తారు, నీతిగా పనిచేస్తారు, నిజాయితీగా పనిచేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, భగవంతుని ఆశీస్సులను, అధికారుల అభినందనలను అందుకుంటారు. భాగ్యంలో గురువు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు.
జన్మరాశిలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, అనుకోకుండా నూతన అవకాశాలు, ఆర్థికంగా బలపడతారు. వ్యయం వ్యయములో శుక్ర సంచారం ఉంది. సృజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వివాహాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. పంచమములో చంద్ర సంచారం వల్ల ఒక విషయంలో అశాంతి, ఆత్మీయుల నుంచి నిరాశ ఎదురయ్యి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో సోమవారం రోజు పేదవారికి బియ్యం దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Vruschika Rasi వారు లలితా అమ్మవారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Dhanussu Rasi వారు. ఈ Dhanussu Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. తృతీయంలో చంద్ర సంచారం వల్ల జన సహకారము, అనుకోకుండా ఒక లాభము, ఒక శుభవార్తను అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తృతీయంలో రాహువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన ఉద్యోగాలు కానీ నూతన వ్యాపారాలు కానీ ప్రారంభించుకోవడానికి సానుకూల వాతావరణం కనిపిస్తుంది. లాభంలో శుక్ర సంచారం వల్ల సృజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. గట్టి పోటీని ఎదుర్కొంటారు. విజయం సాధిస్తారు. లాభాలు కూడా అందుకుంటారు. లాభంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. తండ్రి నుంచి పూర్తిగా సహకారాన్ని పొందగలుగుతారు. ప్రభుత్వం నుంచి కూడా ఆదాయం అందుకుంటారు. వ్యయములో బుధుడు సంచరిస్తున్నాడు. సమాజంలో మీరు తిరిగేటప్పుడు కొన్ని అవాంతరాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది ఈ వారంలో. ఈ రాశి వారికి వారంలో ఆది, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసర్లు కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్ష స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Dhanussu Rasi వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో మొత్తం ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఈ వారంలో మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. తృతీయములో శని సంచారం ఉంది. జన సహకారం బాగుంటుంది. ముఖ్యంగా పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. దశములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. ప్రభుత్వం నుంచి కూడా ఆదాయం అందుకుంటారు. లాభంలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉంటున్నాయి. పోటీ ప్రపంచంలో కూడా మంచి విజయాలను సాధించుకుంటారు. లాభంలో కుజుడు కూడా సంచరిస్తున్నాడు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలకు అవకాశం ఉంది. అష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. ఒక విషయంలో నిరాశ, అశాంతి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు కూడా ఏర్పడతాయి.
ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. అనుకోకుండా ఒక కార్యక్రమంలో పాల్గొని సంతోషంగా ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం ఉంది. తృతీయములో చంద్ర సంచారం వల్ల జన సహకారము, మనసుకు నచ్చే సంఘటనలు, కొన్ని పోటీ పరీక్షల్లో కానీ లేకపోతే పోటీల్లో కానీ మీరు విజయాలను సాధించే పరిస్థితి కనిపిస్తుంది. భాగ్యములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని అందుకుంటారు. దశములో కుజ సంచారం వల్ల భూముల నుంచి కానీ వాహనాల నుంచి కానీ లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభసాటి ప్రయాణాలు కూడా చేస్తారు. దశమంలో బుధ సంచారం ఉంది. వ్యాపారాభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, మీ ఆలోచనలు కార్యరూపం దాల్చడము, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉంటున్నాయి. షష్టమంలో గురువు సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, విద్యా సంబంధమైన విషయాల్లో మీకు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. పనివారము, శ్రమ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ పసుపు వర్ణపు పండ్లను కానీ గురువారం రోజు గురువులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో దక్షిణామూర్తి శ్లోకాలు ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా దక్షిణామూర్తి దర్శనం చేసుకుని నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Meena Rasi వారు. Meena Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక వివాహాది శుభ కార్యక్రమంలో కూడా మీరు పాల్గొనే వాతావరణం ఈ వారంలో ఉంది. జన్మరాశిలో చంద్ర సంచారం ఉంది. మీ ఆలోచనలు కలిసి వస్తుంది. సంతానం విషయంలో కూడా శుభవార్తలు అందుకుంటారు. ఆత్మీయుల కలయిక వల్ల మీరు సంతోషంగా కాలం గడుపుతారు. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు. ఇష్టంగా చేసే కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా ముందుకు వెళ్ళే వాతావరణం ఉంటుంది. విద్యా సంబంధమైన విషయాలతో పాటు జీవితంలో కొన్ని మంచి కార్యక్రమాలు ఈ వారంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అభివృద్ధిని అందుకుంటారు. షష్టంలో కేతు సంచారం ఉంది. నిరాడంబరంగానే గట్టి పోటీని ఎదుర్కొంటారు. కొన్ని రుణాలు తీర్చుకుంటారు. అనారోగ్యం నుంచి బయటపడతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారడం వల్ల చాలా సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అష్టమంలో శుక్ర సంచారం ఉంది. స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. నూతన అవకాశాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలను కూడా ఆర్జిస్తారు. అష్టమములో రవి సంచారం ఉంది. అధికారులతో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. తండ్రి ఆరోగ్యంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది.
ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ఆదిత్య హృదయం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Meena Rasi వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.